Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. bhouma chaturdhi రోజు ఎలాంటి పరిహారాలు పాటిస్తే భూలాభము గృహలాభము కలుగుతాయో, సొంతింటి కల తొందరగా నిజమవుతుందో, అలాగే రియల్ ఎస్టేట్లో సక్సెస్ సాధించవచ్చు, అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. bhouma chaturdhi అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడైనా మంగళవారము చవితి తిథితో లేదా చతుర్థి తిథితో కలిసి వస్తే దాన్ని bhouma chaturdhi అంటారు. చాలా శక్తివంతమైన రోజు. నవగ్రహాల్లో కుజుడికి ఎంతో ఇష్టమైన రోజు. నవగ్రహాల్లో కుజుడు మనకి భూలాభాన్ని గృహలాభాన్ని కలిగింపజేస్తాడు. అంటే తొందరగా ఇల్లు కానీ స్థలం కానీ పొలం కానీ అపార్ట్మెంట్ కానీ కొనుక్కోవాలన్నా లేదా ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవాలన్నా కుజుడి అనుగ్రహం ఉండాలి. ఆ కుజుడి అనుగ్రహాన్ని సంపూర్ణంగా మనకు అనుగ్రహించే రోజు bhouma chaturdhi. bhouma chaturdhi రోజు కుజుడు వంద శాతం అనుగ్రహించాలంటే ఏం చేయాలంటే, ఒక రాగి బిందె తీసుకొని ఆ రాగి బిందెలో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో నల్ల నువ్వులు ఉసిరిక పొడి కలపాలి. ఉసిరికాయ పొడి నల్ల నువ్వులు కొన్ని కలిపి ఐదు నిమిషాల తర్వాత ఓం శ్రీ కుజాయ నమః అని ఏడు సార్లు చదువుకొని ఆ నీళ్ళతో స్నానం చేయాలి. అలా స్నానం చేస్తే కుజుడు వంద శాతం సంతోషించి అనుగ్రహిస్తాడు. స్నానం చేశాక bhouma chaturdhi రోజు సరిగ్గా మధ్యాహ్న సమయంలో ఒక రాగి పళ్ళెంలో కానీ లేదా రాగి పాత్రలో కానీ కందిపప్పు పోసి ఒక కేజీ ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలా దానం ఇస్తే కూడా కుజుడు పరమానందభరితుడై మీ గృహయోగాన్ని తొందరగా కలిగేలాగా అనుగ్రహిస్తాడు. అలాగే ఎవరైనా మీకు దగ్గరలో పారే నీళ్లు ఉన్నట్లయితే bhouma chaturdhi రోజు పారే నీళ్ళల్లో కొన్ని వస్తువులు విడిచిపెట్టండి. అలా విడిచిపెట్టడం ద్వారా మీకున్న సమస్త దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ వస్తువులు ఏంటంటే, తొమ్మిది కొబ్బరికాయలు తీసుకొని వాటికి పూర్తిగా సింధూరం పూయండి. సింధూరంలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి ఆ సింధూరం మొత్తం తొమ్మిది కొబ్బరికాయలకి పూసి పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. అలాగే కుంకుమ కలిపిన అక్షింతలు కొన్ని పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. బెల్లం కలిపినటువంటి నువ్వుల పదార్థాలు, నువ్వుల ఉండలు పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. bhouma chaturdhi రోజు వీటిని పారే నీళ్ళల్లో విడిచిపెడితే మీకున్న అష్ట దరిద్రాలను విడిచిపెట్టినట్టే అవుతుంది. బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితం కలుగుతుంది. ఖచ్చితంగా తొందరలోనే గృహయోగం కలుగుతుంది. అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే bhouma chaturdhi రోజు అనారోగ్యాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఒక విధి విధానం పాటించాలి. ఒక కొత్త కుండ కొని ఆ కుండలో అన్నం వండి ఆ అన్నం తీసుకుని ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టాలి. ఆ మూటను ఒక పళ్ళెల్లో ఉంచి పక్కనే ఒక దీపం వెలిగించాలి. మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి రెండు లేదా మూడు ఒత్తులు వేసి ఆ మూట పక్కనే దీపం వెలిగించాలి. అంటే పళ్ళెంలో కుండలో వండినటువంటి అన్నం ఎర్రబట్టలో మూట కట్టిన మూట ఉండాలి, దాని పక్కనే ప్రమిదలో నువ్వుల నూనె ఒత్తులేసి వెలిగించిన దీపం ఉండాలి. ఆ దీపము ఈ మూట రెండు పళ్ళెంలో ఉంచి ఎవరైతే చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారో ఆ వ్యక్తికి మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీయాలి. ఆ తర్వాత ఆ మూట ఎక్కడ ఎవ్వరు తొక్కని చోట పడేసి రావాలి. ఆ దీపం కూడా ఎక్కడైనా దూరంగా వదిలేయాలి. ఇలా చేస్తే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు అతి తొందరలోనే అనారోగ్య సమస్యల నుంచి బయటపడచ్చు, ఆరోగ్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి రోజు మంగళవారంతో కలిసి వచ్చిన చతుర్థి తిథి bhouma chaturdhi. ఈ విధి విధానాలు పాటించండి. bhouma chaturdhi రోజు ఏ పరిహారం చేయలేకపోయినా ఓం అం అంగారకాయ నమః అని మనస్సులో జపించుకుంటూ ఉండండి. అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.